హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మా terrace garden మొత్తం అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. నైట్ టైంలో ఈ వీడియో అయితే తీశాను. చూడండి, 6 డబ్బాలతో స్టార్ట్ చేశాను. ఈరోజు నాకు ఎన్ని డబ్బాలు అయిపోయినాయో చూడండి, అసలు ఎంత బాగుందో. ఇంకా పందిరి పైన ఇవి తీగలు అయితే సరిగా ఎక్కలేదండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. వీటికి వెయ్యాలంటే ఎంతో ఓపిక ఉండాలి, అలాగే ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. అప్పుడే మనకు ఈ చెట్ల నుండి కాయలు మన సొంతం అవుతుంది. నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఉందండి, ప్రతి ఒక్క చెట్టు పెంచాలని ఉంటుంది. చూడండి, నాకు డబ్బాలు కొనాలంటే మనీ కొంచెం తక్కువ ఉండి ఇలా నేను కవర్లో అయితే టమాటా చెట్లు అయితే పెట్టానండి. ఎందుకంటే మనకు 3 మంత్స్ తర్వాత అవన్నీ చెట్లు అయితే ఉండవు కాబట్టి కవర్లో అయితే పెట్టాను. చూద్దాం వస్తాయో లేవో కాయలు. చూడండి, ఇక్కడ నేను చామగడ్డ అయితే పెట్టాను, అది ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇది కూడా టమాటా చెట్టే. ఇక్కడ ఫ్లవర్ చెట్టు చూడండి ఎంత బాగుందో. దాని పక్కన వెళ్ళామనుకోండి ఎంత స్మెల్ వస్తుందంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అందులోనే మనకు ఒక బెండకాయ చెట్టు ఉంది, పక్కన గోంగూర చెట్టు కూడా ఉంది. దానికి చూడండి మొత్తం పురుగులు పడ్డదండి. ఈ పురుగు పేరు ఏమంటారో నాకైతే తెలియదు. మొత్తం తెల్ల రోగం అయితే వచ్చేసిందండి. ఎందుకంటే మనం ఫస్ట్ టైం అయితే కూరగాయలు పెంచుతున్నాం కాబట్టి అన్నీ తెలుసుకుంటాను. నాకైతే పెద్దగా తెలియదు, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను అసలు చెట్లకి ఎలా కేర్ తీసుకోవాలి అనేది. చూడండి, దీని మీద కూడా ఎన్ని పురుగులండి. ఆ పురుగు పేరు కూడా నాకు తెలియదండి. ఎందుకంటే చూడండి మొత్తం నల్ల పురుగు, దాన్ని ఏమంటారో తెలియదు. మొత్తం తినేసిందండి. దీని మీద ఉన్న పువ్వులన్నీ రాలిపోయినాయి. లేదంటే ఎన్ని కాయలు ఉండేయో ఈ పాటికల్లా. కానీ ప్రతి ఒక్క చెట్టు పెంచాలి అనేసి అయితే మాత్రం బాగా ఉందండి నాకు. అందుకే ప్రతి ఒక్క చెట్టు అయితే పెట్టాను. చూడండి, కష్టమో నష్టమో మనం చేసుకుంటా పోతే అయ్యే మనకు మంచిగా హ్యాపీనెస్ని అయితే ఇస్తాయండి. చూడండి, నాకైతే ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నానండి. ఇక్కడ ఒక నేను జామకాయ చెట్టు అయితే పెట్టాను. ఆల్రెడీ మనకు కింద 2 చెట్లు ఉంది, అయినా కూడా పైన ఇవి కాయలు బాగుంటాయంట, అందుకు పైన పెట్టాను. బుడం దోసకాయ చూడండి, నేను పెద్ద దోసకాయ అని తీసుకొచ్చాను, కానీ బుడం దోసకాయ వస్తుంది. ఇక్కడ ఒక టమాటా చెట్టు ఉంది చూడండి, బుడ్డి బుడ్డి టమాటా కాయలు కూడా పడ్డాయి. అలా నాకు 5-6 చెట్లు అయితే ఉన్నాయండి టమాటా చెట్లు అయితే. చూడండి, ఇక్కడ దొండకాయ తీగ పైకి వెళ్తుంది. ఇంకా హార్వెస్ట్ చేయడానికి కూడా కొన్ని దొండకాయలు కూడా వచ్చేసాయండి. చేద్దాము, టైం ఉంది ఇంకా. చూడండి, ఇక్కడైతే చాలా ఉన్నాయండి దొండకాయలు. చూడండి, దేనికైనా మనసు ఉండాలి, ఓపిక ఉండాలి కదా! నాకైతే ఆ ఓపిక ఉందండి. పెంచాలనే ఓపిక అయితే చాలా ఉంది. ఎందుకంటే మట్టి తీసుకొస్తాను. మట్టి కూడా దొరకట్లేదండి అసలు. ఎవరికి చెప్పినా ఎవరు తెచ్చిపెట్టట్లేదు అసలు. అరే మనీ ఇస్తాను, ఒక ట్రాక్టర్ తీసుకుందామంటే అసలు ఎక్కడా దొరకట్లేదండి. నేనే ఇవన్నీ నేనే చేసుకున్నాను, నేనే తీసుకొచ్చాను. చూడండి, మనకి ఇప్పుడు వంకాయలు కూడా కాస్తున్నాయండి. ఇక్కడ నేను ఏం చేశానంటే ఇందులో నేను కొత్తిమీర అయితే చల్లానండి. అవి రాలేదు, కొన్ని వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో అసలు. నాకైతే వంకాయలు అయితే చాలా విపరీతంగా వంకాయలు అయితే ఉన్నాయండి. అవి నేను ఇంకా హార్వెస్ట్ చేయలేదు. వంకాయ చెట్లు అయితే చాలా ఉన్నాయండి. ఎందుకంటే నారు పోసాను, చాలా వచ్చినాయి. అసలు ఒక్క చెట్టును కూడా పడే బుద్ధి కాలేదు. అందుకే ప్రతి దాంట్లో అయితే నేను వంకాయ చెట్లు అయితే పెట్టానండి. చూడండి, చిన్న చిన్న సంచులు కూడా కుట్టుకొని నేను అలా వాటిలో కూడా పెట్టాను. క్యాలీఫ్లవర్ చెట్లు కూడా ఉన్నాయండి. ఫుల్ ఇంకా వీడియో చేద్దామా అంటే స్టోరేజ్ లేక ఇక్కడి నుంచే వీడియో అయితే ఎండ్ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.